ఊసులాడే మూగ లేగ దూడ పిలవ ఉరికి ఉరికి వచ్చింది, దరి చేరి నిలిచింది. దానికి మాటలు రాకపోయినా నేను పిలవగానే వచ్చింది. చిరునవ్వుతో నేను దాని తల మీద దువ్వంగానే నా చెయ్యి నాకింది, చెవులు నిక్కించింది. ఆనందంతో దాని తల మీద దువ్వంగానే చెవులు పెద్దగా చేసింది. ముద్దులొలికి లేగ మెరతో మెర కలపంగా మురిసి తోకెత్తి చెంగున ఎగిరింది. దాని మెర నా మెర కలపంగానే చెంగున ఎగిరింది. సరదాల సాయాట సరిగ్గా పండమ్మాట గారాలు పోయింది, గంతేసి ఆడింది. మేమిద్దరం సరదాగా ఆడుకుంటుంటే గారాలు పోయింది. మేమిద్దరం గంతేసి ఆడాం. మీసాల తాతయ్య కట్ట సప్పుడు విని తుర్రుమని అలేగా పరుగులు తీసింది. తాత కట్ట సప్పుడు విని పారిపోయింది. Thank you sir.